Hello, hi all, welcome to my channel AHS family entertainment.
ఏం పాట చేస్తావు జాను చెప్పు, ఏమేం పాట చెప్పు బిరికిన చెప్పు జాను.
మేము మా ఊరికైతే వెళ్ళాము. అదే చెప్పాను కదా, మా ఊరికి మా బాబు స్లేట్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి అయితే వెళ్ళాము.
ఏం నీళ్ళతో వచ్చే పాటలు చేద్దాము.
అలాగే పాపను చూడ్డానికి అనేసి ఆ రోజు అక్కడే స్టే చేయాల్సి వచ్చిందండి. ఎందుకంటే నెక్స్ట్ డేనే అమావాస్య వచ్చిందంట. మేమైతే అక్కడ ఆ రోజు స్టే చేయాలనుకోలేదు, రిటర్న్ వెళ్ళిపోతాం అనుకున్నాము. అందుకే లగేజ్ కానీ ఏం తీసుకోలేదు. ఇంకా పిల్లలు ఉంటే ఇంకా మాకంటే ఎలాగో సరిపోతుంది, కానీ పిల్లలకి ఇంకెలాగో బట్టలు తీసుకొని వెళ్ళాలి కదా, తీసుకెళ్ళలేదు.
అలా చేస్తావా?
వాళ్ళైతే అమావాస్య రోజు చిన్నపిల్లల్ని తీసుకొని వెళ్ళడం మంచిది కాదన్నారు. సర్లే అనేసి ఆ రోజు అక్కడే స్టే చేసాము. ఇలా బయటకైతే వెళ్ళామండి ఆ రోజు ఆఫ్టర్నూన్. ఇలా మోటార్లు ఆడుతుంటాయి కదా ఆ టైంలో. ఇది మా చేనులో అయితే కాదు, వేరే వాళ్ళది. అక్కడ ఎక్కువ వాటర్ వస్తుంటాయి. వెళ్ళాము, అక్కడ కొద్దిసేపు స్పెండ్ చేసాము. అక్కడే కొద్దిసేపు ఫోటోలు వీడియోలు అయితే తీసుకున్నామండి. అంత లోపల మా బావ కొడుకు వెళ్ళి ఊరికి వెళ్ళేసి మా ఇంటికి ఇచ్చింటే వాడే వెళ్ళేసి మా లగేజ్ అంతా తీసుకొచ్చేసాడు పండగకు ఉండాలనేసి ఎలాగైనా.
ఉండు ఫస్ట్ వీడియో తీద్దాము. నెక్స్ట్ రా
అలాగనే పండగకి అక్కడే ఉండిపోయాము. ఇలా విలేజ్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇంట్లో అయితే ఉండమండి, ఖచ్చితంగా మా పొలంలోకి వెళ్తాము.
రా ఇట్లా రా.
ఇక్కడ కొద్దిసేపు ఇలా బయట తిరుగుతుంటామండి, ఎందుకంటే ఇంకా అక్కడ విలేజెస్లో ఎక్కడికి వెళ్ళడానికి ఉండదు.
వాడు భయపడ.
మా చిన్న బాబునైతే ఇంటి దగ్గరే మా అత్తయ్య దగ్గర అయితే వదిలిపెట్టేసి వచ్చామండి. వాడు స్నానం చేసి పడుకున్నాడు. ఇంకా మాసం ముందర ఎందుకులే బయటకు అనేసి ఏం తీసుకొని రాలేదు. మేమైతే ఇలా కొద్దిసేపు పొలాల్లో స్పెండ్ చేసామండి. చాలా పీస్ఫుల్గా ఉంటుంది కదా ఇలా స్పెండ్ చేస్తుంటే.
ఏం గింబల్రా
నాకైతే చాలా హ్యాపీ ఇలా పల్లెటూరులో ఇలా స్పెండ్ చేయడము.
అదే అది ఇడికి ఆడు మోసుకొద్దురా. నేను ఒక రోజుకైనా ఈరోజు స్పెండ్ చేస్తాం అనుకోలే, మేము తెచ్చేది
ఫస్ట్ టైము ఇదే నేను 4 డేస్ స్పెండ్ చేశానంటే ఇక్కడ. ఎప్పుడు అన్ని డేస్ అయితే ఉండలేదు, ఎప్పుడు 1 or 2 days ఉండేదాన్ని.
వెళ్ళిపోతామేమో అనుకున్నా, అందుకే తీసుకురాలేదు.
అది కూడా పిల్లలు కూడా బాగానే ఉన్నారు. వాళ్ళు కొద్దిగా ఇబ్బంది పెట్టినా మేము వచ్చేవాళ్ళమే నెక్స్ట్ డేనే. లేదు వాళ్ళే బాగా ఇక్కడ కానీ బాగున్నారు, ఏమీ ఏడ్చలేదు. అందుకనేసి స్పెండ్ చేయాల్సి వచ్చింది. ఇంకా వాళ్ళు హ్యాపీగానే ఉన్నారులే అనేసి ఇంకా అక్కడే ఉన్నాము. ఇలా వీడియోస్ అయితే తీసుకుంటున్నాము మేము. ఇది మా బావే వేసాడండి వరిమడి, అందుకనే అది మా పొలం అయితే కాదు, వేరే వాళ్ళది తీసుకొని వేశాడు, మా బావ వేసాడంట.
అప్పుడే పడి లేసేసిన బిన్ని.
అందుకనే చూడ్డానికైతే వెళ్ళాము.
పోయి కొద్ది దూరం పోయి
ఇంకా అక్కడైతే ఇలా వీడియోస్ చేసుకున్నామండి.
ఫస్ట్ స్టాప్ చేయాలి కదా.
ఇంటికి వెళ్ళేసరికి మా బావ ఇలా మా పొలంలో ఇలా కొబ్బరి చెట్లు, కొబ్బరికాయలు, పచ్చివి ఒట్టివి రెండు తీసుకొచ్చారండి. సమ్మర్ కదా తాగుతారనేసి అవన్నీ అయితే కొన్ని దేవుడికంట పండగ రోజు
ఇంకా రాలేదే అనుకుంటాను. నేను సెకండ్స్లో
కొట్టడానికి. ఇది మా పొలం అండి. మా బావ ఒక 500 చెట్లు అయితే పెట్టాడు. కాపు అయితే ఈసారి బాగుందండి. ఇక్కడే ఆ చెట్టు కింద కూర్చున్నాడు మా ఆయన. ఇంకా మా బాబు కూడా వెళ్తున్నాడు. చాలా ఎండ ఎక్కువ ఉంది, అందుకనే చెట్ల కింద అయితే కూర్చున్నాడు. ఇదో కాపు ఎక్కువ ఉందనేసి అలా చుట్టూ కర్రలు కట్టాడు. ఇదంతా మా పొలమేనండి. అక్కడ వరకు ఇంతకుముందు అక్కడ అరటి చెట్లు వేసిండేవారు, అందుకని అలా పీకేశారు.
ఆ? వత్తా. ఇవా?
తర్వాత వేరుశనగగానే వేశారు, అది కూడా కాపు అయిపోయింది.
ఉమ్,
ఇవి ఇప్పుడు సమ్మర్ కదా, ఇప్పుడు ఇవే కాపు వస్తుంటాయి.
ఉమ్.
అదో కట్టెలు కట్టారు. ఎక్కువ కాయలు ఎక్కువ బరువు అయిపోయి చెట్టు కిందకి పడుతుంది అనేసి చుట్టూ ఇలా కట్టెలు అయితే కట్టారండి.
నాన్న రోజు చెప్పు నాన్న.
కాపు అయితే చాలా బాగా వచ్చింది. చాలా కాయలు ఉన్నాయండి చెట్లలో. కింద అయితే ఇలా వేస్ట్ మొక్కలన్నీ ఉన్నాయి కదా అని చెప్పాం మా బావతో. అవైతే అలాగే ఉంటాయంట అండి. ఎందుకంటే ఒకవేళ కాయలు కిందకి పడినా కానీ అవేం కావంట, అదే మట్టిలోకి పడిపోతే చెడిపోతాయంట. చుట్టూ మా ఆయన చెట్లు కూడా నాటించాడండి. అదే టేకు చెట్టు, జామ చెట్టు అలాంటివి చాలానే నాటించాడు. కొన్ని అన్నీ బాగొచ్చాయి. ఒక 4 అలా గంధపు చెట్లు కానీ పెట్టామండి. అవి అక్కడున్న వాళ్ళకి తెలియక అవి పిచ్చి మొక్కలేమో అనేసి పీకేశారంట. ఇవి జామ చెట్లు. మా ఊర్లో కొండ జామకాయలు అంటారు. అంటే లోపలంతా రెడ్ కలర్లో ఉంటుంది. కానీ అవి ఏం కాయలు ఉన్నాయేమో అని చూడడానికి వెళ్తే కాయలు ఏం లేవండి. ఇలా పూతుంది, చిన్న చిన్న పూత మాత్రమే ఉంది. అందుకనే ఏం తీసుకోలేదు. కొన్ని చీనికాయలు మాత్రమే తీసుకున్నాము. ఇది కరివేపాకు చెట్టు. ఎప్పుడు ఊరికి వచ్చినా ఇక్కడే తీసుకెళ్తుంటాను. ఇక్కడ బోర్ వేయించాడండి మా బావ. ఇక్కడ వాటర్ సరిగ్గా రాలేదంట, ఇంకా అందుకని ఇంకోటి కానీ వేయించాడు. ఇంకో అరటి చెట్లు, అవి కొద్దిగా ఉన్నా కానీ అలా మొలకొస్తూనే ఉంటాయంట. అందుకని వాటిని పీకేసి పక్కకేసి కాల్చేయాలంట. అవి కొద్దిగా ఉన్నా వస్తుంటాయంట. ఎక్కడో చిన్నగా సీడ్ పడి అక్కడ బీరకాయలు అయితే కాసాయి. మేమైతే దాన్ని ఇంటికి తీసుకెళ్ళాము. మా ఆయన కోస్తున్నాడు. ఒకరోజు కూర చేసుకోవడానికి అవుతాయిలే అనేసి తీస్తున్నాడు. 5-6 అలాగైతే వచ్చాయండి.
అవునా? చాలా కారుతుందా?
ఇంటికి వచ్చి కాసేపు రిలాక్స్ అయ్యాక ఇలా కొబ్బరి బొండలు అయితే తాగామండి. తర్వాత ఇంకా మా అక్క అంత లోపల నెక్స్ట్ డేనే ఇంకా festival కదా, ఇల్లంతా క్లీన్ చేసుకుంది. ఇంకా మా బావ అయితే ఇంకా బయటకు వెళ్ళి సంత తీసుకొచ్చాడు. ఇంకా నెక్స్ట్ డే కావాల్సినవన్నీ. festival అయితే బాగా జరుపుకున్నామండి. ఫస్ట్ టైం మా ఊర్లో ugadi festival జరుపుకోవడము నా పెళ్ళైన తర్వాత 3 ఇయర్స్ నుంచి ఇదే ఫస్ట్ టైము ఈ ugadi పచ్చడి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.